నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సర్వేపల్లి టికెట్పై నెలకొన్న సస్పెన్స్కు తెరపడింది. సర్వేపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా somireddy chandramohan reddy పేరును ఖరారు చేశారు TDP అధినేత చంద్రబాబు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన TDP అధినేత సర్వేపల్లి స్థానాన్ని పెండింగ్లో పెట్టారు. దీంతో ఆ నియోజకవర్గం పొత్తుల్లో భాగంగా జనసేన TDP కి ఇవ్వనున్నారనే ప్రచారం కూడా జరిగింది. కానీ మూడో జాబితాలో సర్వేపల్లి స్థానానికి సోమిరెడ్డి పేరును ఖరారు చేశారు. సీనియర్ నేత మాజీ మంత్రి somireddy chandramohan reddy సర్వేపల్లి ఇన్ఛార్జిగా ఉన్నారు. ప్రభుత్వ అవినీతి అక్రమాలను ప్రజల్లో ఎండగడుతూ TDP తరపున బలమైన వాయిస్ వినిపిస్తున్నారు సోమిరెడ్డి. 1994, 99 ఎన్నికల్లో TDP నుంచి రెండుసార్లు వరుసగా పోటీ చేసి గెలిచారు. అయితే ఆ తర్వాత జరిగిన 4 అసెంబ్లీ ఎన్నికల్లోనూ సోమిరెడ్డి ఓటమి పాలయ్యారు. 2012లో కొవ్వూరు ఉప ఎన్నికల్లోనూ సోమిరెడ్డి ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి మరోసారి సోమిరెడ్డినే సర్వేపల్లి బరిలో నిలిపారు చంద్రబాబు. గత 20 ఏళ్లుగా సర్వేపల్లి TDP కి అందని ద్రాక్షగానే మిగిలింది. 2004, 2009 ఎన్నికల్లో రెండుసార్లు ఆదాల ప్రభాకర్ సర్వేపల్లి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈ నియోజకవర్గంలో గత 2 ఎన్నికలను వైసీపీ గెలుచుకుంది. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్న కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతం జగన్ క్యాబినెట్లో కీలకమైన వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. మూడోసారి జగన్ కాకానికే టికెట్ ఇచ్చారు. కాకానిని ధీటుగా ఎదుర్కోవాలంటే సోమిరెడ్డే సరైన నాయకుడని భావించిన చంద్రబాబు మరోసారి అవకాశం ఇచ్చారు. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. నెల్లూరు జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేతలంతా ఇప్పుడు TDP లోనే ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి నేతలంతా TDP తరఫున పోటీ చేస్తున్నారు. ఈసారి నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు గెలుచుకోవాలనే లక్ష్యంతో కూటమి నేతలు ముందుకు సాగుతున్నారు. దీంతో ఎన్నికల సమరం ఆసక్తికరంగా మారింది. ఈసారి సర్వేపల్లిలో సోమిరెడ్డికి అదృష్టం కలిసొచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. సర్వేపల్లి నియోజకవర్గంలో 2.5 లక్షల వరకు ఓటర్లున్నారు. పొదలకూరు, తోటపల్లి గూడూరు, ముత్తుకూరు, వెంకటాచలం, మనుబోలు మండలాలు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి. ఈ 5 మండలాల్లో ఈసారి TDP కి సానుకూల పవనాలు వీస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వం పైనున్న వ్యతిరేకత, TDP జనసేన బీజేపీ పొత్తు, సర్వేపల్లిలో 4 సార్లు ఓడిపోయిన సింపతి సోమిరెడ్డికి కలిసి వస్తుందని TDP భావిస్తుంది.
సర్వేపల్లిలో అనేక సర్వేలు నిర్వహించి చంద్రబాబు గెలుపు పక్కా అని తెలిసాకే సోమిరెడ్డికి టికెట్ ఇచ్చారని తెలుస్తుంది. మొత్తంగా 2024 ఎన్నికల్లో సర్వేపల్లిలో ఎగిరేది TDP జెండాయేనని, సోమిరెడ్డి గెలుపు ఖాయమని తమ్ముళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.